అంటే pahalgam లో ఇప్పుడు సెక్యూరిటీ వాళ్ళు కూడా లేట్గా వచ్చారు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అనేది ఒకటి న్యూస్.
సి ఆ ప్లేస్లో సార్ మీరు pahalgam కి వెళ్తే మీకు తెలిసిపోతుంది, అక్కడ నడుచుకుంటే వెళ్ళాలి ఒక, లేకుంటే గుర్రం మీద వెళ్ళాలి.
ఓ
సో ట్రెక్కింగ్ స్పాట్ అది, ఏదో మనం మోటార్ సైకిల్ వేసుకొని కార్లు వేసుకొని వెళ్ళలేము అక్కడికి. సో రియాక్షన్ టైం ఎంత ఉంటుందంటే దాని మీద ఉంటుంది. మీరు ఎంతసేపు తర్వాత వాళ్ళు హెలికాప్టర్స్ వాడారు, మీరు చూసుంటారు ఈ evacuate చేయడానికి, ఎందుకంటే వేరే వే ఇంకా రూట్ లేదు, మీ కార్లు తీసుకెళ్ళలేరు, ఏం తీసుకెళ్ళలేరు.
no
అది ట్రెక్కింగ్ స్పాట్, అది నడుచుకుంటూ పోవాలి, కిలోమీటర్ కిలోమీటర్ నడవాలి, రెండు గంటలు మూడు గంటల సేపు నడుస్తూనే ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ చేరుకుంటారు మీరు.
no
అట్లా ఫిట్ ఉన్న వాళ్ళు వెళ్తారు చాలామంది.
ఓ
దాంట్లో చూడండి, నిన్న చనిపోయిన దాంట్లో చాలామంది ఫ్యామిలీస్ వెళ్ళలేదు pahalgam కి, ముసలైన వాళ్ళ కొంచెం ఏజ్ పీపుల్ వెళ్ళలేదు, ఎందుకంటే వాళ్ళకి నడుచుకో అంత దూరం నడవలేరు వాళ్ళు, గుర్రం మీద కూర్చోలేరు అంతసేపు.
ఓకే
సో దానికన్నమాట. సో జరిగింది ఎస్, తప్పుందా, తప్పు చేస్తుంది తప్పు చేశారు ఎవరన్నా అంటే yes, that is also possible. కానీ ఇదొక టెర్రరిస్ట్ అటాక్, అది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ప్లాన్ టెర్రరిస్ట్ అటాక్ చేశారు. దీనికి మన దేశంలో ఉన్న కొంతమంది కుమ్మక్కై ఉన్నారు, వాళ్ళు కూడా ఉండొచ్చు. లోకల్ సపోర్ట్ లేకుండా చేయలేరు, ఇదేమి చేయలేరు, ఖచ్చితంగా ఉండాలి.
లోకల్ పీపుల్ సపోర్ట్ ఖచ్చితంగా.
ఎందుకు నెక్స్ట్ మీరు మొబైల్ ఫోన్ అక్కడ మీరు కాశ్మీర్ ఈవెన్ లద్దాఖ్కి వెళ్ళినప్పుడు, నేను ఆరు నెలల ముందు వెళ్ళినప్పుడు లద్దాఖ్లో మీకు ప్రీపెయిడ్ ఫోన్స్ యూజ్ చేయలేరు మీరు. ప్రీపెయిడ్కి సిమ్ పనిచేయదు అక్కడ వెళ్ళంగానే, ఓన్లీ పోస్ట్ పెయిడ్.
ఓ
ఎందుకంటే పోస్ట్ పెయిడ్ అంటే మీరు ఎవరని తెలుసు వాళ్ళకి.
ఓకే
ప్రీపెయిడ్ అంటే నేను ఇప్పుడు కొనేసి నెక్స్ట్ రోడ్డు మీద పడేసి ఇంకొక ప్రీపెయిడ్ తీసుకుంటాను.
అవును
పోస్ట్ పెయిడ్ అట్లా కాదు, మీరు బిల్లు కడుతున్నారు కదా, మీ అడ్రస్ ఉంటుంది కదా, మీరు ఏ కార్డ్ నుంచి కట్టారో, ఏ పేమెంట్ మోడ్ నుంచి చేశారో డీటెయిల్స్ ఉంటుంది కదా.
అవును
దానికోసం జమ్మూ కాశ్మీర్ అండ్ లద్దాఖ్లో ప్రీపెయిడ్ పనిచేయదు అప్పుడు.
ఓ
So only post paid phones. So post paid phone వాడంటే ఎవరిదో తెలిసిన ఫోన్ వాడాలి.
ఓకే
వీళ్ళు వాడలేదు అంటున్నారు, నిన్న ఫోన్ ఏం వాడలేదు, ఆ ఏరియాలో వాడలేదు అంటున్నారు. కానీ అక్కడ రెండు వేల మూడు వేల అక్కడ సిగ్నల్ కూడా చాలా వీక్ ఉందంట ఏరియా. కొంతమంది నిన్న ఇంటర్వ్యూలో చెప్పారు, సిగ్నల్ అంతా చాలా వీక్, చాలా దూరం ఉన్న ప్లేస్ కదా అని చెప్పేసి. సో ఓవరాల్ మీరు పిక్చర్ చూస్తే ఏంటంటే ఈ అటాక్ చాలా సంవత్సరాల తర్వాత, ఇరవై ఇరవై సంవత్సరాల తర్వాత జరిగిన అటాక్. దీనికన్నా ముందు Pahalgam is the base camp for మన the trekking కూడా వాళ్ళు యూజ్ చేస్తారు చాలా మట్టుకి బేస్ క్యాంప్గా వాడుకుంటారు.
ఓకే
మన ఇది రిలీజియస్ ట్రిప్స్ కూడా వాడుకుంటారు అది.
ఓకే
సో అది డెఫినెట్గా ఉంటుంది. వాళ్ళ మీద దాడి చేస్తూనే ఉంటారు వీళ్ళు, ఇప్పుడు సెక్యూరిటీ ఫోర్సెస్ మీద ఎక్కువ చేస్తారు దాడి, కానీ ఫస్ట్ టైం సివిలియన్స్ మీద చేశారు, అది కూడా స్పెసిఫిక్ టార్గెటెడ్గా చేశారు.
అది కూడా మళ్ళీ వీళ్ళు మన ఆర్మీ జవాన్స్ డ్రెస్లో వచ్చారు.
అది ఎప్పుడు అంతే అంతే, because వాళ్ళు క్యామఫ్లాజ్ అంటారు దాన్ని, ఆర్మీ జవాన్ కాదు అది, క్యామఫ్లాజ్ డ్రెస్ అంటారు.
ఎప్పుడు అంతేనండి?
అంటే ఆర్మీ లాగా ఉంది చూడడానికి. మన సార్ మన ఎన్సీసీ అబ్బాయిలు అమ్మాయిలు కూడా వేసుకుంటారు అట్లా, క్యామఫ్లాజ్ అంటారు.
ఓకే ఓకే అవునవును.
మన దగ్గర మీరు లాల్ బజార్కి వెళ్తే తిరుమలగిరి దగ్గర అక్కడ మీకు ఏదైనా దొరుకుతుంది, కానీ అక్కడ కూడా ఇప్పుడు బ్యాన్ చేశారు, అందరికి ఇవ్వరు, వాళ్ళు ఐడి కార్డు చూపిస్తూనే ఇస్తారు వాళ్ళు యూనిఫామ్, ఎందుకంటే అది ఎవడైనా మిస్యూజ్ చేసుకోవచ్చు దాన్ని అన్నమాట.
ఓకే
సో మనం ఈ రిలీజియస్ టూరిజంకి వెళ్ళినప్పుడు కూడా ఇట్లాంటి దాడులు చాలా మటుకు జరిగినాయి. కానీ మనం కేర్ఫుల్గా ఉండాలంటే ఎస్ కేర్ఫుల్గా ఉండాలి, కానీ అందరికీ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయొచ్చు అంటే చేయలేము మనం.
అది చాలా పెద్ద ప్రాబ్లం. అది మనం అనుకుంటాం ఈజీగా ట్యాకిల్ చేసుకోవచ్చు దీన్ని అని, కానీ టెర్రరిస్ట్కి మన ఇజ్రాయెల్ దగ్గర నుంచి నేర్చుకోవాలి. అగైన్ మనం coming back to the same point, Israel ఎట్లా సెక్యూరిటీ మెయింటైన్ చేస్తుంది, వాళ్ళకు ఒక జీరో టాలరెన్స్ ఉంటుంది. ఎవరన్నా డౌట్ ఉంటే వాళ్ళు ఫస్ట్ చంపేసి మళ్ళీ మాట్లాడతారు అంత అంతే.
ఓ
First shoot and ask questions later అంటారు ఇంగ్లీష్లో. ఎందుకంటే వాడి ఛాన్స్ ఇచ్చాడు, వాడు ఇక్కడ కొట్టేస్తాడు మన మన మీద. ఓకే, సో మీరు సెక్యూరిటీ కల్చర్ లేదు మన దాంట్లో. డ్రాయింగ్ రూమ్లో కూర్చొని డిబేట్ చేస్తాం, మోదీ గారు అది చేయలేదు, వీళ్ళు ఇది చేయలేదు, అమిత్ షా చేయలేదు అని చెప్పి. కానీ మీరేం చేశారని అడిగితే రోడ్డు మీద ఒక బ్యాగ్ కనిపిస్తే మీరు ఏం చేస్తారు? ఏ పోని పోయినా ఎవడో వస్తాడులే నాకేం పోయిందని వెళ్ళిపోతారు పక్క నుంచి. మనకు ఆ సెల్ఫిష్ మోటివ్ ఒకటి ఉంది, కానీ అది కాదు కదా. You should also be kind of ఆ కల్చర్ రావాలి. ఇజ్రాయెల్లో చూడండి, మినిమం త్రీ ఇయర్స్ సర్వీస్ ఎవరైనా కానివ్వండి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా పద్దెనిమిది సంవత్సరాలు కాగానే మూడు మూడు త్రీ ఇయర్స్ కంపల్సరీగా మిలిటరీలో సర్వ్ చేయాలి. దాని తర్వాత మీ మీరు ఉద్యోగం చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఆ డిసిప్లిన్ వస్తుంది మీకు.
అవును.
మన దగ్గర కల్చర్ లేదు. మనం ఒక పబ్లిక్ మీటింగ్కి వెళ్ళినా కానీ, ఒక ఒక వెకేషన్కి వెళ్ళినా కానీ మన డిసిప్లిన్ మెయింటైన్ చేయం మనం. నేను చాలా మటుకు ఇది బ్యాంకాక్లో చూసాను నేను పనిచేస్తున్నాను.
సో ఆ సిస్టము ఇండియాలో తీసుకొచ్చే ఆలోచన చేస్తే మంచిదంటారా?
కానీ మన నూట కో నలభై కోట్ల మంది పాపులేషన్ ఉన్నారు, ఎవరిని పంపిస్తారు ఆర్మీలో?
అవును.
అంత మెయిన్ ఇజ్రాయెల్ అంటే చిన్న కంట్రీ, మన ఢిల్లీ పాపులేషన్ కూడా ఉండదు. సో అట్లాంటి కంట్రీలో మీరు చేసుకోవచ్చు ఇదంతా. ఈవెన్ యూఎస్లో కూడా కన్స్క్రిప్షన్ ఉంటుంది అప్పుడప్పుడు. కానీ మన దాంట్లో మంచి ఐడియా, ఎందుకంటే ఎన్సీసీ లాంటి వాళ్ళు తీసుకోండి, వాళ్ళ డిసిప్లిన్ ఉంటుంది, వాళ్ళకు ఒకటి డిసిప్లిన్ వస్తుంది మీకు ఆటోమేటిక్గా.
ఎన్సీసీలో
సో అది మీరు కొంచెం పెద్ద అయినా కానీ మీరు ఆర్ ఆర్మీకి వెళ్ళకపోతే ఏం వెళ్ళకపోతే ఎన్సీసీ చేసిన ట్రైనింగ్ మీకు పనికి వస్తుంది, ఇక డిసిప్లిన్ ఉంటుంది అనమాట.
అవును.
సో ఈ ఈ దాడి కూడా ఒక ప్లాన్డ్ జరిగింది, కరెక్ట్ మీరు చెప్పినట్టు. కానీ రియాక్ట్ చేయ రియాక్ట్ చేయకూడదు. వాళ్ళు ప్లాన్ చేస్తారు, మోదీ గారికి తెలిసి ఏం చేయాలో, మీరు చెప్పక్కర్లేదు. ఇది ఎట్లయిపోయిందంటే క్రికెట్ మ్యాచ్ చూస్తాం మనం, టీ ట్వంటీ టీవీ ముందు కూర్చొని ధోనికి చెప్తాం బ్యాటింగ్ ఎట్లా చేయాలని, ఆ సంగతి అన్నమాట.
<laughs>
ఇది కాదు, ఇది మోదీ గారికి తెలుసు వాళ్ళ పని ఏంటి, అమిత్ షా గారికి తెలుసు.
కానీ వాళ్ళు అత్యవసరంగా సౌదీ నుంచి ఆయన వచ్చారు, శ్రీనగర్కి ఈయన వెళ్ళారు, అత్యవసర మీటింగ్ పెట్టుకున్నారు.
అదే ఆయన బయట చెప్ప అదే అంటారా, అదే అంటే నిర్మల్
ఆయన కాకపోతే వచ్చేటప్పుడు pakistan గగనతలం మీద కాకుండా వచ్చారు అని అంటారు. ఎందుకు అంత?
అంత అదంతే. మనం మన ఎయిర్క్రాఫ్ట్ pakistan ఓవర్ఫ్లై చేయదు ఎప్పుడు కూడా. ఈవెన్ మన కమర్షియల్ ఎయిర్క్రాఫ్ట్ కూడా ఓవర్ఫ్లై చేయదు pakistan నుంచి, ఎందుకంటే వాళ్ళ మీద డౌట్ ఉంది మనకి, వాళ్ళు ఏం చేస్తారు కొడుకులని.
ఓ ఓ
సో pakistan నుంచి ఓవర్ఫ్లై చేయడం లేదు మనకి, చాలా రేర్ pakistan నుంచి. సో మనం కొంచెం స్కర్టింగ్ తీసుకొని వచ్చేస్తాం, దాన్ని కొంచెం తిరిగి వస్తాం అనమాట, కొంచెం ఎక్స్టెండెడ్ రూట్లో కొంచెం ఎక్స్ట్రా గంట సేపు పడుతుంది, కానీ that's okay, not a big thing అనమాట.
okay.
అది
అది మీ జనరల్గా జరిగే ప్రాసెసేనా?
జనరల్ జరిగే ప్రాసెస్. ఎందుకంటే అది ఎస్పెషల్లీ మోదీ గారి ఎయిర్క్రాఫ్ట్కి యాంటీ మిసైల్స్ అన్ని ఫెసిలిటీ ఉంది ఎయిర్క్రాఫ్ట్లో. సో అంత పెద్ద ప్రాబ్లం కాదు, కానీ ఎందుకు రిస్క్ తీసుకోవాలని.
ఓకే
ఇప్పుడు for example Ukraine Russia war నడుస్తుంది కదా, ఆ ఏరియాలో ఎవరు ఓవర్ఫ్లై చేయరు దానిపైనుంచి, ఎవడు కొడితే తెలియదు కదా ఎవడు మిసైల్ కొట్టిండు అని.
ఓకే.
అది. సో అట్లా క్రాష్ కూడా జరిగింది దీనికన్నా ముందు ఒకసారి, రెండుసార్లు జరిగింది మలేషియన్ ఎయిర్లైన్స్ ఒకటే. సో కానీ నేను చెప్పాలి ఏంటంటే ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ మన ప్రేక్షకులు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక టెర్రరిస్ట్ అటాక్ జరిగింది, ఎస్, దీనిది ఒక పోస్ట్మార్టం ఉంటుంది, ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది అనాలిసిస్ చేస్తారు, వీళ్ళు ఎట్లా వచ్చారు. కానీ నెక్స్ట్ టైం జరగదా జరుగుతుందా ఇంకా చెప్పలేము, ఎందుకంటే నెక్స్ట్ టైం వీళ్ళు ఇక్కడ రూట్ మార్చి ఇంకెక్కడికి వెళ్తారో చెప్పలేము మనం.
అవును
కానీ కానీ మనం ఒకటి రియాక్షన్ ఎట్లా ఉండాలంటే మనం బాలకోట్లో చేసినట్లు ఉండాలి, కొడితే కొట్టాలి. కానీ మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే మనం ఏ అటాక్ చేసినా కానీ ప్రూఫ్ అడుగుతారు మన వాళ్ళు. బాలాకోట్ కొట్టగానే రాహుల్ గాంధీ అన్నాడు కొన్ని చెట్లు కొట్టారు ఏం కొట్టలేదు అని.
అవును,
అరవింద్ కేజ్రీవాల్ అన్నాడు సర్జికల్ స్ట్రైక్ ఏం జరగనే లేదా అన్నాడు, నాకు ప్రూఫ్ కావాలన్నాడు.
ప్రూఫ్ ప్రూఫ్ కావాలన్న పార్లమెంట్ అడిగారుగా.
ఒసామా బిన్ లాడెన్ని చంపినప్పుడు యూఎస్ ట్రూప్స్ వెళ్ళి pakistan లో ప్రూఫ్ అడిగారు ఎవరైనా? యూఎస్లో అడగలేదు కదా. వాళ్ళకు కూడా ఆపోజిషన్ పార్టీస్ ఉన్నాయి కదా, అడిగారు? అడగదు. కొన్ని కొన్ని రీజన్స్ ఉంటుంది, అడగదు, అడగకూడదు. ఇజ్రాయెల్ వెళ్ళి దాడి చేస్తారు ఇక్కడ గాజాలో కానీ మిగతా ప్లేస్లో కానీ, ఇజ్రాయెల్ ఆపోజిషన్ పార్టీ లీడర్ అడిగాడా నాకు ప్రూఫ్ కావాలని అడిగాడా? మన దేశంలో ఉంది ఇది, డెమోక్రసీ కొంచెం ఎక్కువైపోతే ఇదే ప్రాబ్లం అనమాట. ఈ క్వశ్చన్లు అడగడం ఎందుకండి మీకు నేషనల్ సెక్యూరిటీ ఇష్యూ ఉన్నప్పుడు ఎందుకు క్వశ్చన్ అడగడం? ఇదే నా అడగ. ఇప్పుడు అమర్నాథ్ ట్రిప్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు, ఓకే, దాని start point is Pahalgam base camp.
అవును, చారుధామ్ యాత్ర. oh
Already జూన్లో జూన్ ఫిఫ్త్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది అది. సో మీరు దానికే సెక్యూరిటీ పెడతారు. ఆ టైంలో సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది, ఎవ్రీ ఫిఫ్టీ మీటర్స్ ఒక ఆర్మీ లేకుంటే సిఆర్పిఎఫ్ వాళ్ళు ఉంటారు. కానీ అది కాదు కదా, ఆ కల్చర్ మీరు డెవలప్ చేయలేదు ఇంకా. ఎస్పెషల్లీ pakistan నుంచి వచ్చే ఉగ్రవాదులు, వాళ్ళకి రూల్స్ లేదు, రెగ్యులేషన్స్ లేదు వాళ్ళకి. టెర్రరిస్ట్ అంతే కదా, రూల్స్ రెగ్యులేషన్స్ లేవు.
అంతే, టెర్రరిస్ట్కి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండవు కదా.
మనం చేయలేం కదా, మనం కొడితే హ్యూమన్ రైట్స్ అంటాడు, మీరు సివిలియన్ కొట్టేసిండు, మీరు ఆర్మీ టెర్రరిస్ట్ అని చెప్పి జరగవచ్చు, తప్పులు ఎప్పుడైనా జరుగుతుంది.
అవును
కానీ కల్చర్ని మనం ప్రొటెక్ట్ చేయలేము. మనం మన ఆర్మీ వాళ్ళని ఎప్పుడు మనం ప్రొటెక్ట్ చేయరు, మన వాళ్ళు అప్పుడు ఇడిచేస్తారు, పోతే పోయింది వాడు చావని అని చెప్పేసి అది. So that culture has to change. ఎందుకంటే ఈ జరిగిన ఇన్సిడెంట్ కూడా మీరు అనలైజ్ చేస్తే, చాలా కూల్ మైండ్గా కూర్చొని అనలైజ్ చేస్తే దీంట్లో తప్పులు చాలా జరిగినాయి. నేను చెప్పినట్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ హోటల్ వాళ్ళకి ఒక రూల్ ఉండాలి, స్టాండర్డ్ రూల్. మీరు ఎవరిని ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఇన్ఫామ్ చేయండి. దీనికన్నా ముందు కూడా రియాసీ అనే ప్లేస్లో ఒక అటాక్ జరిగింది హిందువుల మీద, మీకు గుర్తుంటుంది. మన వైష్ణోదేవికి వెళ్ళే ఒక బస్సు మీద దాడి చేశారు, చాలామంది చనిపోయారు, ఎనిమిది తొమ్మిది మంది చనిపోయారు.
అవును అవును, బస్సు బస్సులో దాదాపు.
సో అది మర్చిపోయాం మనం. ఇప్పుడు బస్సు మీద జరిగింది, అప్పుడేమంటారు, బస్సుకి సెక్యూరిటీ మీరు ఇవ్వలేదంటారు.
అవును
ఎన్ని బస్సులకు సెక్యూరిటీ ఇస్తాం మనం? సెక్యూరిటీ ఇస్తే కూడా బయట నుంచి ఫైర్ చేసి ఉన్నోడు లోపల ఉన్న ఎట్లా నుంచి వస్తాడు. మన రూట్ కాజ్ తీసేసేయాలి ఫస్ట్. చెట్టుని వేరు నుంచి మొత్తం తీసేసేయాలి. చెట్టు కొడితే కాదు, చెట్టు మళ్ళీ పెరుగుతుంది.
అవును
We should remove from the root అనమాట. కానీ అంత ఈజీ కాదు. ఇజ్రాయెల్ ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత టెక్నాలజీ పెట్టి చేసినా కానీ ఇప్పుడు కూడా హమాస్ మీద వాళ్ళు గెలవలేకపోతున్నారు. Same thing with Lebanon. ఎందుకంటే టెర్రరిస్ట్ ఏం చేస్తాడు, ఒకరు పోతే పది మంది వస్తారు, వాళ్ళ రిక్రూటింగ్ గ్రౌండ్ అంత పవర్ఫుల్ ఉంటుంది.
అవును
అండ్ దానికి వాళ్ళకి మోటివేషన్ రిలీజన్, వాళ్ళకి హిందువులు ఉండకూడదు, హిందువుల్ని చంపేసేయండి.
అవును
అంటే అదొక మెయిన్ మోటివేషన్ పెట్టి వాళ్ళు వస్తారు అన్నమాట.
మరో కాన్సెప్ట్ కూడా ఏంటంటే, ఎవరైనా సరే ఇప్పుడు లాస్ట్ టైం బిల్ క్లింటన్ వచ్చినప్పుడు ఇలాంటిది జరిగింది, ఇప్పుడు ఏమో వాన్స్ వచ్చినప్పుడు జరిగింది అనేది.
కరెక్ట్, అది కరెక్ట్, కోఇన్సిడెన్స్ కాదు అది డెఫినెట్గా. ఎందుకంటే వీళ్ళకి మ్యాక్సిమం పబ్లిసిటీ ఉంటుంది. వ్యాన్స్తో సహా మొత్తం ఒక టీం వచ్చి ఉంటారు మీడియా వాళ్ళు. క్లింటన్ వచ్చినప్పుడు దానికన్నా పెద్ద టీం వచ్చింది, హైదరాబాద్ కూడా వచ్చారు అప్పుడు ఆయన.
ఇంటర్నేషనల్ మీడియా
సో ఇంటర్నేషనల్ మీడియాకి అటెన్షన్ వచ్చేస్తుంది మీడియా. ఈ వైస్ ప్రెసిడెంట్ వ్యాన్స్ జైపూర్కి వెళ్ళి మళ్ళీ ఆగ్రాకి వెళ్ళి ఆ ట్రిప్ అంతా ఇప్పుడు ఫోటోలు కూడా కనిపించదు మీకు ఇవాళ. ఫోటోలు ఇక్కడ ఉంటుంది, వీళ్ళు వీళ్ళందరూ ఈ రిపోర్టింగ్ మీద పడిపోతారు, వాళ్ళకి కావాల్సింది అది.
మొత్తం ఇక్కడ ఉన్నారు. అవును, అటెన్షన్ ప్లే చేసి
అది న్యూయార్క్ టైమ్స్లో, అక్కడ వాషింగ్టన్ పోస్ట్లో అన్నిట్లో వస్తుంది. వాళ్ళు ఏమంటారు, మిలిటెంట్స్. ఇవాళ వచ్చింది న్యూయార్క్ టైమ్స్, చాలామంది కరెక్ట్ చేశారు వాళ్ళు మిలిటెంట్స్ కాదురా బాబు, టెర్రరిస్ట్ వాళ్ళు, మనుషులు చంపిన వాళ్ళు మిలిటెంట్స్ అన్నారు. మిలిటెంట్స్ అంటే వారు డైరెక్ట్ ఫైట్ చేసుకోవాలి ఆర్మీతో.
అవును,
ఇది ఎవరు బందూకు లేని ఎవరు లేని మనుషుల్ని చంపడం ఏంటో ఇంత పెద్ద అది సరే, అది కూడా ఇంకోటి వేరే డ్రెస్సులు రావడం అది నార్మల్, అది ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషనే కదా వాళ్ళకి అది.
అది కూడా వేరే డ్రెస్లో వచ్చి.
కానీ మన అది కాదు కదా, మన దగ్గర నువ్వు దమ్ముంటే డైరెక్ట్ మా ఆర్మీ వాళ్ళతో ఫైట్ చేయరా, అప్పుడు చూపిస్తారు అలా ఏం నువ్వు ఎట్లా ఉంటావు, నువ్వేం చేస్తూ చేయగలవు, మేమేం చేయగలం అని. కానీ ఇప్పుడు చేయాల్సింది సింపుల్గా వీళ్ళ లీడర్షిప్ని కొట్టాలి. అది మనం ఇజ్రాయెల్ నుంచి నేర్చుకోవాలి. అగైన్ హనియాని, మన నస్రుల్లా వీళ్ళందరినీ కొట్టారు కదా ఇజ్రాయెల్. కంప్లీట్ లీడర్షిప్ తీసేశారు, టాప్ లీడర్షిప్ లేరు ఇప్పుడు, హమాస్కి లేరు, అక్కడ లెబనాన్లో హజ్బుల్లాకి లేదు, కంప్లీట్గా వైపౌట్ చేసేసారు. మనం కూడా అదే చేయాలి. ఎందుకంటే వీళ్ళు అంటారు మా దగ్గర లేరు వీళ్ళు అని చెప్తారు, మంచిదే కదా.
అవును, ఇప్పుడు లష్కరే తాయో తోయిబా అనేది అసలు లేదంటారు కదా.
సో అక్కడ చంపేస్తే మళ్ళీ మీరే అన్నారు కదా లేదని చెప్పి, మళ్ళీ ఎందుకు వస్తున్నారు మీరు?
టీఆర్ఎఫ్ అనేది ఒకటి మళ్ళీ కొత్తగా ఆవిర్భవించింది.
వీళ్ళని వాడిని చంపారు మీరు, వాడిని చంపారు, మేము చెప్పలేదు, మీరే అన్నారు కదా లేరని చెప్పి. అట్లా మనిషి లేడు అన్నారు, మళ్ళీ ఎట్లా చేసి చచ్చిపోవడం, మనిషి లేనిపోయిన మనిషి ఎట్లా చచ్చాడు? అదనమాట logic. So this should be the strategy. లీడర్షిప్ని కొట్టండి. మీరు ఎంతైనా పైనుంచి చెట్టు కొడితే కూడా మళ్ళీ కొత్త కొత్త టెర్రరిస్ట్ వాళ్ళు వస్తారు. కానీ మీరు ఒకసారి లీడర్షిప్ని కొట్టారనుకోండి కింద నుంచి, అక్కడి నుంచి మొత్తం వెళ్ళిపోతుంది ఆర్గనైజేషన్ కంప్లీట్గా పోదు, అది టైం పడుతుంది. రెండోది pakistan మీద ప్రెషర్ పెట్టడం. ఎఫ్ఏటిఎఫ్ అని చెప్పి వాళ్ళ ఫైనాన్షియల్ టాస్క్ ఫోర్స్ ఒకటి ఉంది, ఈ టెర్రరిజం ట్రాక్ చేయడానికి, డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది అనేది. దాన్ని ఇప్పుడే బయటపడ్డారు pakistan, మళ్ళీ వాళ్ళని దాంట్లో ఇంక్లూడ్ చేయమని చెప్పాలి. అది కూడా టెర్రరిస్ట్ స్పాన్సరింగ్ నేషన్ అని పెట్టాలి వీళ్ళ మీద, అది కూడా ఒకటి ఉంది. సో మనం కూడా సౌదీ అరేబియా లాంటి కంట్రీస్, మనతో చాలా ఫ్రెండ్లీ ఉన్న కంట్రీస్ని వాడుకొని ఈ pakistan ని కంప్లీట్గా ఐసోలేట్ చేయాల్సి వస్తుంది.
కానీ pakistan ఇప్పుడు ఏం చెప్తుందంటే, వాళ్ళ రక్షణ మంత్రి అది ఇంటర్నల్గా ఇండియాలో ఉండేటువంటి క్లడ్జెస్ కారణంగా ఏర్పడింది, మణిపూర్లో లేకపోతే నాగాల్యాండ్, ఛత్తీస్గఢ్ ఇవన్నీ అంశాలు చెప్తున్నారు. అదంతా వాళ్ళ కంట్రీలో with in the country unrest కారణంగా జరిగింది అది అని చెప్తాను నేను.
అన్రస్ కారణం హిందువుల పేరు అడుగుతారా? ఛత్తీస్గఢ్లో నక్సలైట్స్కి దీనికి సంబంధం ఏముంది? మణిపూర్లో క్రిస్టియన్ రెండు డినామినేషన్స్ పెట్టి కొట్టుకుంటే మనకేం పోయింది?
మీ దీనికేం సంబంధం ఉంది? ఓకే, చాలా క్లియర్ pakistan చేయించారనేది మీరే అన్నారు కదా, మీ ఆర్మీ చీఫే అన్నారు, అన్ఫినిష్డ్ అజెండా ఉంది, we will bleed India with a thousand cuts. So we will, that is very very obvious. దొంగ ఎప్పుడు దొంగతనం చేశానని చెప్పాడండి. పోలీసు వాడు తీసుకెళ్ళి నాలుగు కొడితే వాడు ఎప్పుడు చెప్తాడు చేసినా లేదా అని చెప్పేసి. మీరు ఇవాళ దాకా చూసారు ఏదైనా దొంగ నేను దొంగతనం చేశానని చెప్పి ప్రౌడ్గా వచ్చి టీవీ ముందు నిలబడి చెప్తాడా? చెప్పాడు. వాడిని ఎట్లా ఇన్వెస్టిగేట్ చేయాలి, ఎట్లా పట్టుకోవాలని అది పోలీసు వాళ్ళకి తెలుసు. సేమ్ థింగ్ మన సెక్యూరిటీ ఫోర్సెస్ కూడా వాళ్ళకి తెలుసు. వీళ్ళెవరూ అంత క్లారిటీ ఉంటుంది వాళ్ళ దగ్గర. ఫోటోలు వచ్చేసినాయి ఆల్రెడీ, పేర్లు కూడా వచ్చేసినాయి.
అవును, కొన్ని ఫొటోస్ కూడా రిలీజ్ చేశారు.
అంతే. రేపు వాడిని ఖతం చేస్తే కూడా ఎవరు అన్నారు, మాట్లాడరు. అవి పోయిండా లేదా వాడిని ఎత్తుకపోయి ఎక్కడ క్యాంప్లో పెట్టుకొని కొట్టి మొత్తం డీటెయిల్స్ అంతా బయట తీస్తారు వాళ్ళు. ఇదంతా మన ఫోర్సెస్కి తెలుసు, చాలా బాగా చేస్తూనే ఉంటారు. కానీ మన కన్ను మూసుకోవాలి అంతే. ఒకటి వైపు
సో గతంలో ఎప్పుడు కూడా టెర్రరిస్ట్ అటాక్లు జరిగినా కానీ పోయి మీ ప్రధానమంత్రి చెప్పు, లేదంటే నరే అట్ట లేదు కదా.
అదొక చాలా అది చా అది అది ఒక చాలా ఇంపార్టెంట్ ఒక టర్నింగ్ పాయింట్ ఎంటైర్ అటాక్లో.
ఈసారి నరేంద్ర మోడీకి చెప్పుకోండి పోయి అని చెప్పి.
నేను అది చెప్తున్నాను, మనం ఒకరిని భయపడుతున్నప్పుడు నువ్వు వెళ్ళి వానితో చెప్పుకో, నేను నాకు వానితోనే కోపం, నువ్వు వెళ్ళి వానికో చెప్పుకో అని అంటే మోదీ గారి మీద ఉన్న కోపం ప్రజల మీద తీరుతున్నారు.
ఓకే,
దమ్ముంటే మోదీ గారి దగ్గర రా నువ్వు, అప్పుడు ఎస్పీజీ వాళ్ళు చూపిస్తారు ఏం చేయాలనేది. అదే కదా నువ్వు అక్కడ,
అంటే మోడీ మీద వ్యతిరేకత పెంచే కార్యక్రమం పర్సనల్గా
అదే ఆబ్వియస్లీగా పర్సనల్గా వాళ్ళకి మోదీ నడిమిట్లో మోదీ ఉన్నారు,
మాకు ఇండియా కాదు మోడీ టార్గెట్ అనే.
మో మాకు మోదీ టార్గెట్, ఎందుకంటే మోదీ మమ్మల్ని ఆపేస్తున్నాడు, ఏం చేయనీయట్లేదు. టెర్రరిజం, పా kashmir మొత్తం త్రీ సెవెంటీ తీసేసాడు, అన్ని థర్టీ ఫైవ్ తీసేశారు. సో మోదీ మీద ఉన్న కోపం అది ప్రజల మీద చూపిస్తున్నారు. మోదీ లేరనుకోండి మొత్తం కంప్లీట్ వాక్ ఓవర్ చేసుకుంటారు వాళ్ళు. రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు ఉంటాయి, అమ్మేసుకుంటారు వాళ్ళు, దేశంలో అమ్మేసుకుంటారు వాళ్ళు. మోదీ అది చేయనట్లేదు, అది వాళ్ళ కోపం.